నా పేరు పిల్లి రాజు. నా బిడ్డ వెన్నెల. గత 10 నెలల సంధి ఆమె ఎంబడి వేధించడం జరిగింది. ఆమె ఎంబడి పడి ఆమె నిరాకరించింది. నిరాకరించిన అట్నే ఎంబడి పడి వేధించడం జరిగింది. వేధించినా కానీ ఒకసారి వాళ్ళ మమ్మీని వాళ్ళ అన్నలను పిలిచి మందలించినాం. మందలిస్తే మీ తెరువు రామని చెప్పారు. చెప్పడంతో మేము ఇంటి లోపలనే ఉన్నాం, ఎక్కడికి వెళ్ళలేదు. వెళ్ళకపోయేసరికి మళ్ళా ఒక పెద్ద మనిషితోటి అడిగిపించిండు. అడిగిపిస్తే ఆమె ఒప్పుకోలేదు. నేను ఇప్పుడే పెళ్లి చేసుకొని చదువుకుంటానని చెప్పింది. చెప్పడంతో వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన వాళ్ళే నెల 10 రోజుల లోపల ఈ సంఘటన జరిగింది. మేము ఎవ్వరు లేని టైంలో మా ఉదయం 11 గంటల మధ్యలో ఇంటి లోపల చొరబడి, ఇక ఇంటి లోపల చొరబడి ఏం చేసిండో తెలియదు. ఉరి పెట్టిండా లేకపోతే కొట్టిండా, కాకపోతే టీవీ సౌండ్ బాగా పెట్టిండు. గంట సేపు ఇంటి లోపలనే ఉన్నాడు. తర్వాత తీసుకొచ్చి ఉరేసుకున్నదని తీసుకొచ్చి బయట వేసిండు. అంబులెన్స్కి అతడే మళ్ళీ కాల్ చేసిండు. అంబులెన్స్లో మేము తీసుకురావడం జరిగింది. ఆసుపత్రిలో చేర్చడం జరిగింది. చికిత్స పొందుతూ ఇవాటికి 13 రోజులు, ఇవాళ 23 తారీఖు డిసెంబర్ ఆ టైంలో ఈ సంఘటన జరిగింది. మేము ఎవ్వరు లేని టైంలో వాళ్ళ మమ్మీ ఏమో ఆసుపత్రికి, ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చింది. నేనేమో సావుకి వెళ్ళాను. ఎవ్వరు లేని టైంలో అమ్మాయి ఒక్కతే ఇంటి లోపల ఉన్నది. అమ్మాయి ఒంటరిగా ఉండడం చూసి బయట నలుగురినో ఐదుగురినో కావలి పెట్టుకొని ఇంటి లోపల చొరబడడం జరిగింది. అప్పటికి బాగా మద్యం సేవించి ఉన్నాడు. ఆ మద్యం మించి గంజాయి సుతం మత్తు తీసుకోవడం జరిగింది. ఆ ఇంటి లోపలికి రాడు కొంట పోయిండు. ఇంటి లోపలనే ఉంది రాడు. చున్నీతోటి ఉరిపెట్టి చంపినట్టే అడ ఉన్నది. ఆ మూమెంట్ చూస్తే ఆ రకంగానే ఉన్నది. కత్తిరించి తీసుకొచ్చి మళ్ళీ అతడే బయట పండబెట్టిండు. మొత్తంలో వాళ్ళిద్దరే ఇంటి లోపల గంట సేపు ఏం చేసిండో బిడ్డను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.